నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వేసవికాల సెలవుల సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు గ్రంథాలయాలలో వేసవికాలం శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. శిక్షణా శిబిరాలను సద్వినియోగం చేసుకొని విద్యార్థిని విద్యార్థులు జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. Librarian B Suryanarayana Reddy. Annamayya జిల్లా రామాపురం మండలం కేంద్రంలోని గ్రంథాలయ శాఖలో వేసవికాలం సందర్భంగా ప్రత్యేకమైన సదుపాయాలు కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా లైబ్రేరియన్ బి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులకు వేసవి సెలవుల సందర్భంగా వారికి సమయం వృధా కాకుండా ఉండేందుకు గ్రంథాలయాలలో వేసవి శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని, శిక్షణా శిబిరాలకు విశేష స్పందన లభిస్తుందని, విద్యార్థులు తమ సమయాన్ని వృధా చేసుకోకుండా గ్రంథాలయాలకు వచ్చి వారి యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం అని తెలియజేశారు. విద్యార్థులకు కావలసినటువంటి పుస్తకాలను గ్రంథాలయంలో అందుబాటులో ఉంచామని, శిక్షణా శిబిరాలకు రావడం వల్ల వారి యొక్క జ్ఞాపక శక్తి పెరుగుతుందని, విద్యలో ఆటలలో నైపుణ్యత పెరిగి వారి యొక్క మంచి భవిష్యత్తుకు తోడ్పాటునిస్తాయని తెలియజేశారు. కావున అందరూ కూడా ఈ శిక్షణా శిబిరాలకు వచ్చి వారి యొక్క కాలాన్ని వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
పట్టుకోనండి, 25 రంగా.
బయట బోర్డు ఉందా?
దాని బయట బోర్డు.
తెచ్చు. నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రామాపురం మండలంలో గ్రంథాలయం, రామాపురం శాఖ గ్రంథాలయంలో వేసవి కాలం సందర్భంగా మరి పాఠకులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించారు, ఇక్కడ అన్ని వర్గాల వారికి ఆధ్యాత్మికంగా కానీ, శాస్త్రీయంగా కానీ, విద్యార్థుల పరంగా కానీ ఎలాంటి ఇక్కడ బుక్స్ పెట్టారు, మరి ఎలాంటి సౌకర్యాలు పెట్టారు అనేది మన రామాపురం శాఖ లైబ్రరీయన్తో ఒక సమాచారాన్ని తీసుకున్నాం. నమస్తే సూర్యనారాయణ. మరి నమస్తే.
నమస్కారం అండి. ముందుగా SR7 TV ప్రేక్షకులందరికీ నమస్కారాలు. నేను రామాపురం శాఖ గ్రంథాలయంలో లైబ్రేరియన్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం విద్యార్థులకు వేసవి సెలవులు ఇచ్చిన దృష్ట్యా వారికి సమయం వృధా కాకుండా ఉండేందుకు గ్రంథాలయాల్లో వేసవి శిక్షణా శిబిరాలు అనేటివి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిక్షణా శిబిరాలకు విశేష స్పందన లభిస్తున్నది. ఎందుకంటే విద్యార్థులు తమ సమయాన్ని వృధా చేసుకోకుండా గ్రంథాలయాలకు వచ్చి వారి యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశము ఈ గ్రంథాలయాలు ప్రవేశపెట్టారు. అయితే ఇక్కడ ఈ వేసవి శిక్షణా శిబిరాల్లో ప్రధానంగా విద్యార్థులు గ్రంథాలయాలకు వస్తే వారికి కావలసినటువంటి పుస్తకాలు మేము అందుబాటులో పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఇంటి దగ్గర వారు సమయం వృధా చేసుకోకుండా ఉండేందుకు ఈ గ్రంథాలయాల్లోని వారికి తోచిన విధంగా వారు అంటే పుస్తకాలు చదువుకోవడం, ఆటలు ఆడుకోవడం, తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి క్యారమ్ బోర్డులు అవన్నీ కూడా వారు సద్వినియోగం చేసుకోవడం వంటివి ప్రధానమైనటువంటి ఉద్దేశం అన్నమాట. ఈ శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయడం ద్వారా విద్యార్థుల యొక్క జ్ఞాపక శక్తిని పెంపొందించుకోవడం ప్రధాన ఉద్దేశం. ఈ 40 రోజుల సెలవుల్లో వారు మిగతా కార్యక్రమాలు అన్ని చేసుకోకుండా పుస్తకాలు కేవలం పుస్తకాల్లోనే చదువుకోవాలనే ఉద్దేశంతో ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఉమ్మడి కడప జిల్లా జిల్లా గ్రంథాలయ సంస్థ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్నింటినీ విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాం. విద్యార్థులకు అందుబాటులో ఉండేటటువంటి అంటే కాంపిటీషన్ బుక్స్ కానీ, కథల పుస్తకాలు కానీ, తర్వాత మిగతా బొమ్మల పుస్తకాలు కానీ ఈ గ్రంథాలయాల్లో ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాయి. వేసవి శిక్షణ శిబిరాలు ఆ సమయంలోనే కాకుండా మిగతా సమయాల్లో కూడా విద్యార్థులు ఈ గ్రంథాలయాలను విరివిగా ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
మరి వేసవి శిక్షణ శిబిరం సందర్భంగా ఎలాంటి టైమింగ్స్ పెట్టారు?
ప్రధానంగా మామూలుగా గ్రంథాలయాలు ఉదయం 8 గంటల నుంచి 11 గంటల వరకు, తిరిగి సాయంత్రం 3 గంటల నుంచి 6 గంటల వరకు పనిచేసేవి. అయితే వేసవి అంటే ఎండలు ఎక్కువగా ఉన్న దృష్ట్యా ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఈ వేసవి శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సాయంత్రం వేళలో కూడా విద్యార్థులు తమ యొక్క సమయాన్ని వృధా చేసుకోకుండా ఉండేందుకు సాయంత్రం కూడా గ్రంథాలయాలు అందుబాటులోనే ఉంటాయి.
గ్రంథాలయాలకు అన్ని వర్గాల వారు వస్తుంటారు. ఆధ్యాత్మిక పరంగా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిలాష ఉంటుంది. అలాంటి వారికి ఏ విధమైన ఇక్కడ సౌకర్యాలు?
గ్రంథాలయం అంటే అందరికీ అన్ని వర్గాలకు పనికొచ్చేటటువంటి గ్రంథాలయం. ఒక వర్గం అనే కాకుండా ప్రతి ఒక్కరూ ఈ గ్రంథాలయాలను ఉపయోగించుకోవచ్చు. శాశ్వతంగా సభ్యత్వం నమోదు చేసుకోవాలంటే పిల్లలకైతే 50 రూపాయలు, పెద్దలకైతే 100 రూపాయలు తమ యొక్క డిపాజిట్ను గ్రంథాలయంలో ఇస్తే వారు శాశ్వత సభ్యులు అవుతారు. ఎందుకంటే వారికి తోచిన పుస్తకం ఇంటికి తీసుకుపోయి తిరిగి వారు చదువుకున్న తర్వాత తిరిగి గ్రంథాలయానికి ఎత్తుకొచ్చి ఇవ్వడం అలవాటు చేసుకోవాలి. దానికోసం 100 రూపాయలు పెద్దలకు, పిల్లలకు 50 రూపాయలు డిపాజిట్ అనేది గవర్నమెంట్ ప్రవేశపెట్టింది.
శాశ్వత సభ్యత్వం కలిగిన వారు మీ గ్రంథాలయంలో ఎంతమంది ఉన్నారు?
శాశ్వత సభ్యత్వం కలిగిన వారు 107 మంది ఈ గ్రంథాలయంలో ఉన్నారు. వారందరూ కూడా గ్రంథాలయాలకు వచ్చి పుస్తకాలు తీసుకొని పోయి తిరిగి మళ్ళా పుస్తకాలు మాకు అందజేస్తూ ఉంటారు.
మరి
అంతేకాకుండా ఈ గ్రంథాలయ పరిధిలోనే మరొక పుస్తక నిక్షిప్త కేంద్రం కూడా ఉంది. అక్కడ కూడా ఆ నిక్షిప్త కేంద్ర నిర్వాహకురాలు పుస్తకాలు 15 రోజులకు ఒకసారి పుస్తకాలు తీసుకొని పోవడం, తిరిగి తీసుకురావడం జరుగుతుంది.
మరి ఈ గ్రంథాలయానికి వచ్చేటువంటి పాఠకులకు మీరు ఏమని తెలియజేస్తారు?
గ్రంథాలయాలను విరివిగా ఉపయోగించుకోవాలి. గ్రంథాలయాలకు వచ్చిన వారికి మా నుంచి అంటే నీళ్ల సదుపాయం కానీ, తర్వాత వచ్చిన వారికి ఏదన్నా తినుబండారాలు కానీ అట్లాంటివి అందజేయడం జరుగుతుంది.
మరి ఇంకా ఏదైనా ఉంటే తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, గ్రంథాలయం ఉన్నది అనేది కూడా కొంతమందికి తెలియదు. అలాంటి వారికి కూడా.
గ్రంథాలయాల గురించి తెలుసుకోవడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలలు, తర్వాత గవర్నమెంట్ పాఠశాలలు కూడా ఎంఈఓ గారితో ఇదివరకే చెప్పించడం జరిగింది. దూరం ప్రాంతాల నుంచి వచ్చేందుకు, గ్రంథాలయాలకు వచ్చేందుకు కొద్దిగా కష్టమైన స్థానికంగా ఉండేవాళ్ళు.